ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామికి ఎదుర్కోలు వేడుక ఉత్సవ విగ్రహాల ఊరేగింపు. దుబ్బాక బాలాజీ దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల వేడుకల కార్యక్రమం మంగళవారం ఘనంగా కొనసాగింది. దుబ్బాక ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో స్వామివారికి ఎదుర్కోలు కార్యక్రమం, ఉత్సవ విగ్రహాల ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి మహిళా సంఘం, లలితా సేవా సమితి, ఆర్యవైశ్య సంఘం సభ్యులు సంఘానికి విచ్చేసి వాసవి మాతకు పూజలు నిర్వహించారు. బాలాజీ దేవాలయానికి ఎదుర్కోలు రాయబారం సందర్భంగా వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి ఉత్సవ విగ్రహాలు, 108 రకాల మిఠాయిలు, సుగంధ ద్రవ్యాలను పురోహితులు వేలేటి జయరామ శర్మ, రామకృష్ణ శర్మ, బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు అచ్చి లక్ష్మీ నరసింహాచార్యుల వేదమంత్రోచ్చారణల మధ్య మేళతాళాలతో ఊరేగింపుగా బాలాజీ ఆలయానికి తీసుకెళ్లారు.
స్వామి ఆరాధన వలన మన ఇల్లు వెలుగును పొందాలి అనే సంకల్పంతో ఈ రాయబార మహోత్సవం పూర్తి చేసుకుందాము. తర్వాత స్వామివారి గోత్రనామాలు, అమ్మవారి గోత్రనామాలు చెప్పుకొని స్వామివారికి మంగళాశాసన కార్యక్రమాన్ని జరుపుకుందాం. గోవిందా!
సుమారు 2000 మంది భక్తులు దీనికి భజన మండలి ఉంది. ప్రతి శనివారం రెండు భజన మండలి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఒక దుబ్బాకని కాదు, చుట్టుముట్టు ఉన్న 100 గ్రామాల నుండి భజన మండలి ఇక్కడికి వచ్చి ప్రతి శనివారం మీరు వచ్చేవాళ్ళు చూస్తుండొచ్చు, స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి ఇక్కడ భజన చేస్తున్నారు. పొద్దున ఒక టీం వస్తుంది, సాయంత్రం ఒక టీం వస్తుంది. నేను చెప్పేది కూడా, ఎంత నామస్మరణ జరిగితే అంత దేవుడు మేల్కొల్పుతాడు. మనం చేతులు గోవిందా అని చేతులు ఎందుకు పైకి ఎలా పెడతాం? మన చేతులు ఆ దేవదేవుని పాదాలకు ఆనివ్వాలి అనే ఒక
భగవానికి, శంకర భగవానికి, గోపాలకృష్ణ స్వామి భగవానికి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వెంకటేశ్వర స్వామి భగవానికి, హర నమః పార్వతీపతే హర హర హర.